Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మహదేవయ్య ఆనందానికి అవధులే ఉండవు. మహదేవయ్య గారు, ఇంతకాలం మీ మీద ఎన్నో రూమర్స్ వచ్చాయండి, కానీ మీ చిన్న కోడలు సమాధానంతో వాటన్నిటినీ చెక్ పెట్టేసిందనే చెప్పాలి. ఈ కాలంలో కోడల్ని కూడా కూతురుగా చూసుకుంటున్నారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ అని చెప్పేసి మీడియా వాళ్ళు వెళ్ళంగానే మహదేవయ్య మీసాలు తిప్పుకుంటూ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. మీడియా వెళ్ళిన క్షణం కూడా ఆగకుండా నందిని, నా కోసం అక్కడ అత్త మామ ఎదురు చూస్తూ ఉంటారు, నాకంటూ ఒక ఇల్లుంది, నేను నా ఇంటికి వెళ్ళే భోజనం చేస్తాను పదహర్ష అని చెప్పేసి నందిని తిరిగి తన అత్తారింటికి వెళ్ళిపోతుంది. అత్తమ్మ అత్తమ్మ ఆకలిస్తుంది, అన్నం పెట్టవా అని అనగానే ఏ ఓయ్ అని పిలిచే కోడలు మొట్టమొదటిసారిగా అత్తమ్మ అని పిలవటంతో కోడల్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టి మరీ కోడలికి గోరు ముద్దలు పెట్టి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అక్కడేమో విశాలాక్షి, ఇక్కడ సత్య, నా భర్త చాలా మంచివాడు, చిన్న చిన్న రౌడీయిజాలు మాత్రమే ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు తొలగిపోతాయా అని అనుకుంటూ ఉంటే క్రిష్ వచ్చి నువ్వు గుడికేమి వెళ్ళలే నాకు బాగా తెలుసు అని చెప్పేసి అనగానే మరి ఎందుకని మీ అమ్మా నాన్న వాళ్ళ దగ్గర నన్ను నిలదీసి అడగలేదు అని అడుగుతూ ఉంటే అదేంటి సత్య అలా అంటావు, నిన్ను ఎవరైనా నలుగురిలో నుంచోపెట్టి పరువు తీస్తే అది నాకు సంతోషం ఎట్లా అవుతుంది అనుకుంటున్నావు సత్య, నువ్వు నిన్ను ఒక మాట అంటే అది నన్ను కూడా అన్నట్టే, నువ్వు బాధపడితే నేను కూడా బాధపడినట్టే, అసలు నీ కళ్ళమట కన్నీళ్ళు వస్తే నేను భూమి మీద బతికి ఎందుకు ఉండాలి సత్య అని అనగానే ఒక్కసారిగా సత్య ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది క్రిష్ మాటలకైతే. ఇంత మంచి దేవుడు ఆ రౌడీజాన్ని ఎందుకు ఇచ్చాడో ఏంటో అని సత్య అనుకుంటూ ఉంటుంది. మరోపక్క మహదేవయ్య భార్య ఒక గోల్డ్ నెక్లెస్ పట్టుకొని రేణుక దగ్గరికైతే వస్తుంది కదా. ఏందత్తా ఏదైనా పని చేయాలా చెప్పత్తా, కాఫీ ఏమైనా తీసుకొని రావాలా అని అనగానే అవేంలే, ఇదిగో నీకోసం ఈ నక్లీస్ని తీసుకొని వచ్చాను అని అనగానే అత్త ఈ నక్లీస్ చాలా బాగుంది, ఈ ఇంట్లో నా విలువ పెరుగుతుంది, దీన్ని ఇట్టానే నేను ఇంకా ఇంకా బాగా ముందుకి నడుచుకుంటూ వెళ్తాను, ఈ విలువను రెట్టింపు చేసుకుంటాను అని రేణుక అంటూ ఉంటుంటే చూడు అలాని పని మొత్తం నా మీద పడేకు అని అనగానే అత్త పనంతా నేనే చూసుకుంటానులే, మావయ్యకైతే ఏమీ చెప్పను అని చెప్పేసి రేణుక అంటూ ఉంటుంటే అత్త ఈ వీడియో నువ్వు ఈ నక్లీస్ తీసుకొచ్చావు కదా, ఈ నక్లీస్ నువ్వే నాకు పెట్టొచ్చును కదా అని అనగానే నీ పక్కన నీ పెనిమిటి ఉన్నాడు కదే, నీ పెనిమిటి ఉండంగా నేను పెడితే ఏం బాగుంటుంది, ఏందిరా గట్లా చూస్తున్నావు, వచ్చి నీ భార్యకు నక్లీస్ అంట పెట్రా అని అనగానే ఏ అక్కడ పెట్టిపో అమ్మా, పెట్టుకుంటుందిలే అదే కావాల్సి వస్తే, దానికి ఇంకొకటి పెట్టుడేంది, అయినా ఇది అప్పుడేమైనా గసువంటి పనికేమైనా బయటకు వెళ్తుందా ఏంది, ఇంట్లో కూర్చోవడానికి నక్లీస్ దేనికి నక్లీసు అని చెప్పేసి రుద్ర అనగానే ఒక్కసారిగా వాళ్ళ అమ్మ షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇప్పటిదాకా భార్య మీద ప్రేమ చూపించిన వాడు మళ్ళీ ఇంతవరకు రుద్రలానే మారుతున్నాడు, కొంప తీసి వీడు మారలేదా ఏంటి, మారినట్టు నటిస్తున్నాడా అనే అనుమానం తల్లికైతే మొదలవుతుంది.
ఒక్కసారిగా రుద్ర, ఇదేందిది, అమ్మ నా మీదకి అనుమానం వచ్చినట్టు చూస్తుంది, అనుమానం రాకుండా ఉండాలంటే అర్జెంటుగా నక్లీస్ నేను రేణుకాకు తొడగాలి అని చెప్పేసేసి ఇంపార్టెంట్ పేపర్ అమ్మ సంతకం చేసింది, అయి రిజిస్ట్రేషన్ పేపరు కనిపించడం లేదని ఏదో జర గట్లా మాట్లాడేసిన, నా పెళ్ళానికి నేను కాకపోతే నువ్వు పెడతావే ఏంది నక్లీసు, ఇటు తీసుకొనిరా అని చెప్పేసి రేణుకకు తానే నక్లీస్ పెట్టడంతో, ఒరే నేను విన్నాను కాబట్టి సరిపోయింది, మీ నాయనైతేనా ఏందిరా గట్లా మాట్లాడుతున్నావు, నీ గోలేమైనా ఉంటే బయటికెళ్ళి చూసుకో, కోడల దగ్గర మాట్లాడొద్దు అని అంటాడు. ఎప్పుడు నువ్వు ఇలానే ప్రేమ చూపిస్తూ ఉండాలి, అర్థమైందా? తను మన వంశోద్ధారకుణ్ణి మోస్తుంది, తనని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే వెళ్ళిపోతుంది. ఇక రేణుక నక్లీస్ని చూసుకొని మురిసిపోతూ ఉంటే రుద్ర అనుకుంటూ ఉంటాడు, నా మరి ఇంత చండాలంగా తయారవుతానని అస్సలు అనుకోలేదు. తండ్రి నాకు విలువ ఇవ్వటంలే, దీనికి ఇంట్లో కొమ్ములు పెరిగిపోతున్నాయి, నా విలువ తగ్గిపోతుంది. లే లే బాపు చూస్తే నా రాజకీయ వారసుడు నా చిన్న కొడుకని ప్రకటించేసిండు. అసలు ఈ ఇంట్లో ఉండి నేనేం చేసినట్టు, పెద్ద స్కెచ్చే వేస్తా, తప్పకుండా పెద్ద స్కెచ్చే వేస్తాను అని చెప్పేసి రుద్ర కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఈవినింగ్ అవుతుందా? ఈవినింగ్ అవ్వంగానే హర్ష రూమ్లోకి వెళ్తాడు. హర్ష రూమ్లోకి వెళ్ళంగానే చక్కగా రెడీ అయిపోయి ఉంటుంది నందిని. ఇక వెంటనే హర్ష, ఏంటో మేడం గారిలో ఇంత మార్పు, ఊహించని మార్పు అని అనగానే, మరక మంచిదే అన్నట్టుగా మార్పు కూడా మంచిదే కదా పెనిమిటి అని అనగానే, ఏంటో నువ్వు నన్ను పెనిమిటి అని పిలవటం ఏందో, నువ్వు మా అమ్మని అత్తమ్మ అని పిలవటం ఏందో, నువ్వు అసలు నందినీవా కాదా అని నాకైతే అనుమానం వస్తుంది అని అనగానే, అదేంటి హర్ష అలా మాట్లాడుతున్నావు, నేను నీ భార్య నందినీనే అని చెప్పేసి అనగానే, భార్య అవును, ఎప్పుడూ కూడా నన్ను ఇల్లరిక పల్లుడిని ఇల్లరిక పల్లుడిని తీసుకొని వెళ్ళిపోవాలని అనుకుంటావు కదా, మరి మీడియా వాళ్ళు అడిగితే అలా చెప్పావేంటి? ఓహో మీ నాన్న మెప్పు కోసం అలా చెప్పావా, అయ్యుండొచ్చులే అని చెప్పేసేసి అద్దం ముందు నుంచొని హర్ష అంటూ ఉంటే, మీడియా మెప్పు గురించి అయితే నిజాలు చెప్తాను కానీ ఇలా లేనిపోనివి ఎందుకు చెప్తాను అనుకుంటున్నావు? నా మనసులో ఉన్నదే చెప్పాను. నేను ఈ ఇంటి కోడల్ని, ఆ ఇంటికి నేను నా భర్తను తీసుకొని వెళ్ళి నా భర్తకు చిన్న చూపు అయ్యేటట్టు నేనెందుకు చేస్తాను అనుకుంటున్నావు అని అనగానే హర్ష, నీ భర్త గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పేసి నందిని పక్కకొచ్చి అసలు ఇంత మార్పు ఎలా నీకు వచ్చింది అని అనగానే, ఎట్లా వచ్చిందా, ఇక చిన్నొదిన్ని చూసినావా, చిన్నొదిన మీడియా ముందు అమ్మ లెక్క చూసుకుంటుందట మా అమ్మ. మా అమ్మ ఇంట్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉంటుందో, చిన్నొదిన్ని పెద్దొదిన్ని ఎలా ఆడుకుంటుందో నాకు బాగా తెలుసు. గసువంటి వదినే మా అమ్మ నాన్న గురించి బాగా గొప్పగా చెప్తుంది. అటువంటిది నేను ఇంటికి వచ్చినప్పటి నుంచి నన్ను అన్ని రకాలుగా బాగానే చూసుకుంటున్నారు. మీకు ఉన్నట్టిల్లో ఏదో రకంగా నన్ను కాపాడుకుంటూ వచ్చారు. అటువంటిది మా వదినే మా అమ్మా నాన్నల గురించి అంత గొప్పగా చెప్తే మరి కాలు కింద పెట్టనివ్వకోకుండా చూసుకుంటున్న నా గురించి, ఈ కుటుంబం గురించి నేనెంతగా గొప్పగా చెప్పాలి, అందుకని నిజమే చెప్పినా అని చెప్పేసి అనగానే ఇక ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటే ఇక నందిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక హర్ష ఆనందంలో thank you Nandini, thank you so much అని చెప్పేసేసి ప్రేమతో దగ్గరికి వస్తాడు. ఆ తర్వాత మళ్ళీ భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే గదేంది పెనిమిటి, భార్య దగ్గరకు వచ్చి అట్లా దూరంగా వెళ్ళిపోతున్నావు అని చెప్పేసేసి ఇక వీళ్ళిద్దరూ అయితే ఆనందంతో భార్యాభర్తలుగా దగ్గర అయితే అయిపోతూ ఉంటారు. మరోపక్క క్రిష్కి ఇష్టమైన ఎంతో ఇష్టమైన క్యారెట్ హల్వాని తానే ప్రిపేర్ చేయాలి అని చెప్పేసేసి సత్య దగ్గరుండి క్రిష్ కోసం క్యారెట్ హల్వా చేస్తూ ఉంటుంది. ఏంది సత్య ఈరోజు ఇంట్లో స్వీట్ చేస్తున్నావు అని అనగానే ఇక క్రిష్కి ఇష్టం కదా అక్క, అందుకోసమే చేస్తున్నాను అని చెప్పేసి అనగానే అవునా, క్రిష్ని నిన్ను చూస్తుంటుంటే సూడముచ్చటైన జంట అనిపిస్తుంది. మీరిద్దరూ అలా బయటకు వెళ్తూ ఉంటే తప్పకుండా దిష్టి తీయించుకోవాల్సిందే సత్య, ఎంతమంది కళ్ళు పడతాయో తెలుసా, చిలక గోరింకల్లాగా ముద్దుగా ఉంటారు ఇద్దరు కూడా అని చెప్పేసి రేణుక అంటూ ఉంటుంది. ఊరుకో అక్క, నువ్వు మరీ మాట్లాడుతున్నావు అని అంటూ ఇక క్యారెట్ హల్వా అయితే తీసుకుంటుంది. ఇక అక్క ఇది నీ కోసం, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం, ఇది క్రిష్ కోసం అని చెప్పేసేసి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక రేణుక లోపలికి వెళ్ళి క్యారెట్ హల్వా తింటూ ఉంటే అబ్బా మంచి ఛాన్స్ మిస్ అయిపోయానే, ఆ సత్యేమో హల్వా చేసింది, ఆ హల్వా తీసుకొచ్చి రేణుకకి ఇచ్చింది. అదేదో ముందు చూస్తే ఆ హల్వాలో ఏదో ఒకటి కలిపేస్తే దీనికి అబార్షన్ అయిపోయి పీడ వదిలిపోయేది. ఆ నింద చేతులకు మట్టంటుకోకుండా ఆ సత్య మీదకు వెళ్ళిపోయేది. మంచి ఛాన్స్ మిస్ అయిపోయాను, ఇటువంటి ఛాన్స్ ఎప్పుడొచ్చిద్దా అని మళ్ళీ వేచి చూస్తూ ఉండాలి అని రుద్ర అయితే నెత్తి నోరు కొట్టుకుంటూ ఉంటాడు. ఇక ప్రేమతో దగ్గరికి వెళ్ళి క్రిష్కి హల్వా ఇచ్చేసరికి ఏందిది, ఏంది నా కోసం సత్య నువ్వు హల్వా తీసుకుని రావడమా, ఏంది స్పెషల్ అని అనగానే ఏమో ఉండే ఉంటుందేమో అని చెప్పేసి సత్య అంటూ ఉంటే అదేదో చెప్పొచ్చు కదా అని చెప్పేసేసి క్రిష్ సిగ్గుతో మురిసిపోతూ ఉంటాడు. ఇక క్రిష్ తిన్న తర్వాత హల్వా తిన్న తర్వాత క్రిష్ అంటూ ఉంటాడు, సత్య ఇది తీపిగానే ఉందనుకుంటున్నావా? అబ్బే అస్సలు లేదు, ప్రేమతో నిండిపోయింది ఈ హల్వా అంతా కూడా. నువ్వు ఎంత ప్రేమగా చేసినావో నీ కళ్ళల్లో నాకు కనిపిస్తూ ఉంది అని అనగానే అంత బాగుందా నిజంగా అని అంటూ ఉంటే అరే నా పెళ్ళం జయపడితే ఆ వంట అమృతంలాగా ఉండి తీరాల్సిందే అని చెప్పేసేసి ఇక దగ్గరగా వచ్చి సత్య క్రిష్కి అయితే తినిపిస్తాడు. ఇలా క్రిష్ అయితే సత్యకు తినిపించగానే సత్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇద్దరు దగ్గరికి వస్తూ ఉంటే సత్య ఏమో సిగ్గుపడుతూ పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదైతే ఏమి, ఈరోజు నాకు కడుపు నిండిపోయింది అని అనగానే, ఇప్పుడేం చూసావు, ఇది కేవలం శాంపిల్ మాత్రమే, రేపు నీకు పెద్ద సర్ప్రైజ్ ఉంది అని అనగానే, ఏంది సత్య రేపు సర్ప్రైజ్ అంటున్నావు, అరే రాత్రంతా నా కాళ్ళు చేతులు ఆడవు, నేను అసలు నిద్రపోతానేమో నాకు డౌట్ కొడుతుంది అని అంటూ ఉంటే, నువ్వు ఎంత చేసినా సరే రేపు ఉదయం మాత్రం నీకు ఆ సర్ప్రైజ్ చెప్తాను, నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా ఆ సర్ప్రైజ్ అనేది చెప్పను, రేపు మార్నింగే నువ్వు రెడీగా ఉండు బయలుదేరడానికి అని చెప్పేసి సత్య అయితే నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడేమో నందిని, మావయ్య గారు కాఫీ తీసుకోండి అని అనగానే, అయ్యో ఇవన్నీ నీకెందుకమ్మా, మీ అత్త చేస్తుంది కదా అని అనగానే, అత్తయ్య టిఫిన్కి రెడీ చేస్తుంది, అత్తయ్య అని ఎన్ని పనులు చేసుకుంటారు బామ్మగారు, మీకు మాత్రం షుగర్లెస్ కాఫీనే అని చెప్పేసి నందిని ఇవ్వంగానే, అమ్మో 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 నా మనవరాలు నాకు ఫస్ట్ టైం కాఫీ ఇచ్చింది, తాగకుండా ఎలా ఉంటానో అని చెప్పేసేసి బామ్మగారు కాఫీ తాగుతూ ఉంటారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా నందినిలో ఇంత మార్పు వచ్చిందని చాలా సంతోషపడుతూ ఉంటే ఇక్కడేమో క్రిష్ రెడీ అవుతాడు. ఇక సత్య కూడా రెడీ అవుతూ ఉంటుంది. ఇక వెంటనే మహదేవయ్య దగ్గరకు వచ్చి, మావయ్య గారు మేమిద్దరం బయటకు వెళ్తున్నాం అని అనగానే, అరే మీరిద్దరూ బయటకు వెళ్ళటానికి అంత మొహమాటం దేనికి, వెళ్ళండి వెళ్ళండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు మీకు మీకు ఎన్నో పనులుంటాయి అని చెప్పేసేసి వాళ్ళిద్దరిని అయితే బయటకైతే పంపిస్తారు. ఇక వెంటనే, ఏ సత్య ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు నువ్వు అని అనగానే, నేను చెప్పినట్టు ఫాలో అవుతూ ట్రై చేయి, నీకే అర్థమవుతుంది అని చెప్పేసేసి తిన్నగా చివరాఖరకు లాయర్ గారి దగ్గరకైతే తీసుకొని వెళ్తుంది. అదేంది సత్య, మనకి ఇంకా విడాకులు తీసుకోవడానికి 3 నెలలు టైం ఉంది కదా, ఊరికి ముందు ఏడకొచ్చి ఏం చేస్తాం అని అనగానే, చెప్తాను రా క్రిష్ అని చెప్పేసి భర్తనైతే లోపలికైతే తీసుకొని వెళ్తుంది. లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక మేము ఒక 2 నెలల క్రితం విడాకుల కోసం సర్వ్ చేశాం అని అంటూ ఉంటే, అవును అని చెప్పి అనగానే, ఆ డాక్యుమెంట్స్ ఒకసారి చూపించరా అని సత్య అంటూ ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ చూపిస్తారు లాయర్ గారు. ఇక వెంటనే సత్య ఆ డాక్యుమెంట్స్ చూసి ఆ డాక్యుమెంట్స్ని చించి ముక్కలు చేస్తూ ఉంటే లాయర్ గారు, అమ్మా ఏంటమ్మా వీటిని ఇలా చించి ముక్కలు చేస్తున్నావు అని అనగానే, అవునండి విడాకులు మేము తీసుకోవటం లేదు, ఈ వేస్ట్ పేపర్స్ని ఎందుకు ఇలా ఉంచటం, అందుకనే చించి ముక్కలు చేశాను అని అనగానే క్రిష్ హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. సత్య నిజంగానా, ఇది కళా నిజమా, నాకైతే అర్థం కావటంలే అని అనగానే, నిజమే క్రిష్, నీకు సర్ప్రైజ్ ఇస్తానని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ ఏదో కాదు ఇదే అని చెప్పేసి అనగానే క్రిష్కి ఆనందంతో అవధులే ఉండవనే చెప్పాలి.
ఇక క్రిష్ ఆనందానికి అవధులు ఉండవు. ఇక ఇద్దరు ఇంటికైతే వస్తారు. ఇంటికి రాగానే ఒక్కసారిగా క్రిష్ కళ్ళమట కన్నీళ్లు వచ్చేస్తాయి. కన్నీళ్లు వచ్చేసేసి హక్ చేసుకొని, thank you so much Satya, thank you. నా జీవితంలో నుంచి నువ్వు వెళ్ళిపోతావేమో, నా గుండె ఆగిపోతుందేమో, నువ్వు వెళ్ళిపోతే నా పరిస్థితి ఏందేమో అని తెగ టెన్షన్ పడ్డా, కన్నీళ్ళు పెట్టుకుని రాత్రంటూ లేదు అని క్రిష్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే హలో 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 హలో, ఏంటి ఛాన్స్ ఇచ్చాను కదా అని చెప్పేసేసి ఓ ముందుకెళ్ళిపోతున్నావు. మావయ్య గారి గురించి ఇదంతా చేశాను, మావయ్య గారు మన ఇద్దరం కలిసి లేకపోతే ప్రాణమైన త్యాగం చేస్తాను అని అన్నారు. మావయ్య గారి గురించి ఆలోచించే నేను డైవర్స్ని వెనక్కి తీసుకున్నాను అని అనగానే, ఏదో ఒక రకంగా మనమైతే జీవితాంతం కలిసిమెలిసి ఉంటాం. అబ్బబ్బబ్బబ్బా, ఆ ఆనందమే వేరు, ఆ సంతోషమే వేరు. అవును, బాబు పుడితే ఏం పేరు పెడదాం, పాప పుడితే ఏం పేరు పెడదాం? చూడు, బాబు పుడితే మాత్రం మా నాయన పేరే పెడతా, ఎందుకంటే మా బాబు మూలనే కదా ఈరోజు మన ఇద్దరం విడాకులు అనేది క్యాన్సిల్ చేసుకుంటున్నాం అని చెప్పేసేసి ఫ్యూచర్ గురించి ఆలోచించేస్తూ ఉంటాడు క్రిష్ అయితే. హలో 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 హలో, కేవలం ఇప్పుడు డైవర్స్ మాత్రమే తీసుకోలేదు, నువ్వేంటి ఏకంగా పిల్లల దాకా వెళ్ళిపోయావు అని అనగానే, ఊరుకో సత్య, ఈ రోజు నుంచి మనం భార్యాభర్తల బంధాన్ని స్టార్ట్ చేయబోతున్నాం కదా, అలాంటప్పుడు మనకి పాపో బాబో ఎందుకు పుట్టరు చెప్పు. మా నాయన ఈ మీసాలు తిప్పే రోజు దగ్గరలోనే ఉంది, మనకు కూడా పిల్లలు పుట్టేస్తున్నారన్నమాట అని చెప్పేసేసి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఆ తర్వాత కావాలని సత్య కోసం సర్ప్రైజ్ చేస్తూ రూమ్ అంతా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి ఫస్ట్ నైట్ అయితే ఏర్పాటు చేస్తాడు క్రిష్. ఇక ఆ తర్వాత క్రిష్కి ఉన్న మన సత్య కూడా ఫస్ట్ నైట్ జరిగిపోతుంది. ఇక రుద్ర అయితే ఎమ్మెల్యే ఎలక్షన్స్ రాబోయే ముందు ఇక ఎమ్మెల్యేగా తన తండ్రి ముందుకి మంచి మంచి మార్కులతో మంచి మంచి పేర్లతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడు కదా, కాబట్టి తన తండ్రిని గనక లేపేసేసి భార్యకు కనుక డైవర్స్, భార్యకు ప్రెగ్నెన్సీ తీపిచ్చేస్తే హ్యాపీగా జీవితంలో ముందుకు వెళ్ళొచ్చు. తండ్రిని లేపేయాలి. నాయన ఆ ఊరు ఈ ఊరు వెళ్ళి మంచి పేరు కొడుతున్నాడు ఈ మధ్యనే, నాయన్ని గట్లానే లేపాలి, నాయన్ని బాగా మార్చాలి. బాపు బాగా మారిపోయాడంటే ఓట్లు తప్పకుండా మాకే గుద్దుతారు. కరెక్ట్గా ఎలక్షన్స్ టైంకి బాపుని లేపేస్తాను, తర్వాత ఎమ్మెల్యేగా నేను నుంచుంటాను, అప్పుడు నేను ఎమ్మెల్యేని అవుతాను. నేను ఆడిందే ఆట, నేను పాడిందే పాట. అప్పుడు ఎవరిని ఎక్కడ ఎలా పెట్టాలో, నేను నచ్చిన పెళ్ళంతో జీవితం ఎలా సాగించాలో, నేను పెళ్లి చేసుకోబోయే రెండో పెళ్ళంతో అప్పుడు పిల్లల్ని కంటాను అని ఈ రుద్ర అయితే తెగ ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఏకంగా తండ్రి ప్రాణాన్ని తీయించేయాలి, తండ్రిని ఇప్పుడు మాత్రం జనాల్లోకి బాగా పంపించాలని ఈ రుద్ర అయితే చాలా కన్నింగా ఆలోచిస్తూ ఉంటాడు. మరి సత్య రుద్ర ప్లాన్లను ఏ రకంగా బెడిసి కొట్టేటట్టు చేయబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.